చైతన్యపురి డివిజన్లోని ఫణిగిరి కాలనీలో మూసి నది పక్కన ఒక పెద్ద ముసలి సంచరిస్తున్నట్లు సమాచారం అందింది ఈ విషయాన్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు ఈ నెల మూడో తారీఖున బోనాల పండుగ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు ముసలి సంచరిస్తున్న ప్రదేశానికి రావద్దని అప్రమత్తంగా ఉండాలని మనవి ప్రభుత్వానికి అటవీ శాఖ అధికారులకు ముసలిని పట్టుకోవడంలో త్వరిత చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము ఇది ప్రజల భద్రతకు ఎంతో అవసరం అని తెలియజేసిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చైతన్యపూర్ డివిజన్ లో పనిగిరి కాలనీలో మూసీ నది పక్కకున్న ఈ కాలనీలో దాదాపు ఒక మొసలి గత వారం రోజులుగా సంచరిస్తుందని చెప్పేసి ప్రజలు చెప్పడం జరిగింది కానీ చెప్పింది కానీ వచ్చి చూసినప్పుడు కనిపించలేదు కానీ రెండు రోజుల కింద వాళ్ళంతా ఫోటోలు తీసుకొని వాట్సాప్ గ్రూప్లలో పెట్టినప్పుడు నిజంగా నిజంగా ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అయినరు వెంటనే నేను అధికారులకు ఫోన్ చేసిన హైడ్రాకి ఫోన్ చేయడం జరిగింది మరి ఫారెస్టర్లకు ఫోన్ చేయడం జరిగింది మరి ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ శరత్ చంద్రారెడ్డి గారు ఇప్పుడే వచ్చి ఇన్స్పెక్షన్ చేసి దాని అంతా కూడా ప్రజలు ఇక్కడ రావద్దని బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేసిండు మరి తారీఖు తారీఖునాడు బోనాలు ఉన్నాయి ఇక్కడ శివాలయం ఒక పురాతన శివాలయం అమ్మవారి టెంపుల్ ఒకటి ఉన్నది ఆ టెంపుల్ చాలా మంది భక్తులు వస్తుంటారు పోతుంటారు మూడవ తారీఖు నాడు బోనాలు ఉన్నాయి ఈ బోనాల పండుగ సందర్భంగా చాలామంది అడిగి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఈ మొసలి ఇక్కడి నుంచి దీన్ని బంధించే వరకు దయచేసి ఆ ప్రాంతం వైపు వెళ్ళకండి అని చెప్పేసి ప్రజలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం లోపుగా ఫారెస్ట్ అధికారులు కూడా ఏదో ఒకటి చర్య చేద్దామని చెప్పేసి వాళ్ళు కూడా చూసుకొని పోతున్నారు తొందరలో దాన్ని పట్టిస్తే ఈ ప్రజల యొక్క భయాలు పోతాయి తద్వారా వీళ్ళు స్వేచ్ఛగా మళ్ళీ ఆ దేవాలయానికి వెళ్ళి రోజు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తొందరగా సాధ్యమైనంత తొందరగా దాన్ని బంధించాలని చెప్పేసి మేము అధికారులను కూడతాం